Friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధారల ప్రేమ కథ part twenty three. Friends, please friends, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక కథలోకి వెళ్తే రిషికి ఆఫీస్ నుంచి కాల్ రావడంతో హడావుడిగా అయితే ఇక వెళ్ళిపోతాడు కదా. వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రిషి ఇక అక్కడికి వెళ్ళడంతో అక్కడ స్టాఫ్ అందరూ రిషిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. అదేంటి రిషి సార్ తన భార్యకి డెలివరీ అని వెళ్ళారు కదా, మళ్ళీ ఇంత త్వరగా తిరిగి వచ్చారేంటి, అసలు ఒక్కరోజు కూడా అవ్వకుండానే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండంగా ఇక మేనేజర్ అయితే ఏంటి సార్ మీరు వచ్చారని అడుగుతాడు. దాంతో రిషి అదేంటి ఆఫీస్ నుంచి కాల్ చేశారు కదా అర్జెంటుగా రమ్మని అని చెప్తుంటే, మేమా మేమెందుకు కాల్ చేసాం సార్, అయినా మీ భార్యకు డెలివరీ అన్నారు అని అంటుంటే, అవును నా భార్య డెలివరీ అయింది అని అంటాడు. దాంతో అవునా సార్ అని అంటుండగా, నాకు బాబు పుట్టాడని అంటాడు. ఇక కంగ్రాట్స్ సార్ అని అంటూ, మరైతే ఇంత త్వరగా వచ్చేసారేంటి సార్ ఫ్యామిలీతో గడపకుండా అని అడుగుతారు. అదేంటండి మీరే ఫోన్ చేశారు కదా అని అంటుంటే, నేను ఎప్పుడు కాల్ చేశాను సార్, అయినా మేము ఎందుకు అలా కాల్ చేస్తామని అంటారు. ఇక రిషికి అయితే ఏం అర్థం కాదు, మరెందుకు వీళ్ళు కాల్ చేస్తుంటారని. ఇంకా రిషి అక్కడ తను తీసుకున్న రూమ్లోకి అయితే వెళ్తాడు. ఇక వెళ్ళేసరికి రిషి రూమ్ డోర్ అయితే తెరిచి ఉంటుంది. దాంతో రిషి నా రూమ్లో ఎవరున్నారని లోపలికి వెళ్ళేసరికి సాక్షి అయితే ఉంటుంది. ఇక సాక్షిని చూసిన రిషి, సాక్షి నువ్వేంటి ఇక్కడ అని అంటుంటే, వచ్చావా రిషి అని అంటుంది. అంటే అని అంటుంటే, నేనే రిషి, నిన్ను ఫోన్ చేసి ఆఫీస్లో వర్క్ ఉందని రమ్మని చెప్పానని అంటుంది. దాంతో ఇక ఎందుకు అలా చెప్పావు అని అంటుండగా ఇక సాక్షి అదేంటి రిషి అలా అంటావు, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను, నువ్వేమో ఆ వస్తారని ప్రేమించి పెళ్లి చేసుకొని ఒక బిడ్డకు తండ్రి కూడా అయ్యావు, ఇన్ని రోజులు తనతో సంతోషంగా ఉన్నావు కదా, ప్లీజ్ నా ప్రేమని అర్థం చేసుకో, నాతో కూడా సంతోషంగా ఉండు, నన్ను పెళ్లి చేసుకో అని అంటుంది. దాంతో రిషి నీకేమన్నా పిచ్చి పట్టిందా, అయినా సిగ్గు లేదా నీకు, ఎన్నిసార్లు అని చెప్పాలి, నువ్వెందుకు నా లైఫ్లోకి ఇంకా అడ్డుగా వస్తున్నావు, నా లైఫ్లో వస్తారని చెప్ప తప్ప ఇంకెవరికి చోటు లేదు అని అంటాడు. ఇక సాక్షి నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు రిషి, అందుకోసమే ప్లాన్ చేసి ఇక్కడికి పిలిపించాను అని అంటుండగా, నువ్వేంటి ప్లాన్ చేసేది, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, అసలు ఈ జాబ్ కూడా రిజైన్ చేస్తాను, నేనున్న ఊర్లోనే నాకు ఎన్నో జాబ్స్ ఆఫర్ ఉన్నాయి అని అంటుండగా ఇక సాక్షి అవునా, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్తేనే కదా అని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో రిషి వదులు సాక్షి అని అంటుండగా, వదలడానికి కాదు నిన్ను పట్టుకుంది, అయినా నిన్ను నేను దూరం చేసుకోలేనని చెప్పి ఇక రిషినైతే రౌడీలనైతే పక్కనే ఉంటారు వాళ్ళని పిలిపించి ఇక కట్టి పడేస్తుంది. దాంతో ఇక రిషి ఏం చేస్తున్నావు సాక్షి, నువ్వు అసలు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో, చాలా పెద్ద తప్పు చేస్తున్నావని అంటాడు. దాంతో ఇక సాక్షి నేనేం చేసినా నా సంతోషం కోసం చేస్తాను, ఇది తప్పైనా సరే నువ్వు నాకు కావాలి అని చెప్పి ఇక ఇతన్ని ఇదే గదిలో ఉంచండి అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది, తర్వాత వస్తానని. ఇక వస్తారైతే రిషి అక్కడికి చేరుకున్నాడో లేదో అని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక రిషి ఫోన్ని రౌడీలు తీసుకొని స్విచ్ ఆఫ్ అయితే చేసేస్తారు. దాంతో అక్కడ వస్తార కంగారు పడుతూ ఇక వాళ్ళ అత్తయ్య మామయ్యతో రిషి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, నాకు చాలా టెన్షన్గా ఉంది అత్తయ్య అని అంటుంది. దాంతో ఏం కంగారు పడకమ్మా, మీ మామయ్య గారు కనుక్కుంటారులే అని ఇక అక్కడ కనుక్కోవడంతో రిషి సార్ వచ్చారని, అలాగే ఆఫీస్లో వాళ్ళు పిలవలేదని చెప్పి మళ్ళీ బయలుదేరారని. దాంతో ఇక వాళ్ళైతే కంగారు పడుతూ మరి రిషి ఆఫీస్లో వాళ్ళు పిలవలేదంటే అక్కడి నుంచి రిషి బయలుదేరాడంటే అసలు ఏమై ఉంటుంది, ఒకవేళ అక్కడి నుంచి బయలుదేరిన రిషి కాల్ చేస్తాడు కదా అని కంగారు పడుతూ అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇక రిషి వసుకు మ్యారేజ్ అయ్యి బాబు కూడా పుట్టి హ్యాపీగా ఉన్నారు కదా. ఇక ఏదో ఒక ట్విస్ట్ కోసం అయితే ఇలా స్టోరీ చెప్పాను ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇంకెలా స్టోరీ ఉండాలో మీరేమన్నా సజెషన్ అయితే ఇవ్వండి. Thank you for watching.